ఎంతో మెడికల్ కేంద్ర ప్రభుత్వం సహకారంతో దాదాపు 17 మెడికల్ కాలేజీలని ప్రతి జిల్లాకు ఒకటి, అది కూడా గవర్నమెంట్ నడిపే విధంగా తన కార్యాచరణ రూపొందించుకుని పాస్బుక్ మీద మీ ఫోటో వేయించుకున్నందుకే జగన్మోహన్ రెడ్డి గారు 10 మందికి పంచిపెట్టేవాడే కానీ ఎప్పుడూ ఒకరి దగ్గర లాక్కునే వ్యక్తి కాదు. మరి ఈ స్కూల్స్ను కూడా వాళ్ళు పీపీపీ మోడల్లో వాళ్ళ వాళ్ళ సంబంధించిన నారాయణకో చైతన్యకో ఇంకోటికో ఇంకోటికో ఇవ్వాలని చెప్పి చూస్తా ఉన్నాను. మరి ఇది ఎవడబ్బు సొమ్ము, ఎవడబ్బు సొమ్ము అని మేము అందరికీ పంచుకుంటా ఉన్నారు? ప్రభుత్వ ఆస్తి ప్రజలకు మేలు చేయాలి కానీ ఏదో మీ పార్టీకి వాళ్ళు ఏదో ఫండ్స్ ఇచ్చినారు, రేపు మీ రాబోయే
ఎస్సీసీ మెంబర్ మాసిమ్మ బాబు గారిని మాట్లాడాల్సింది.
వేదిక మీద ఉన్న పెద్దలకు, ఇక్కడ హాజరైన వైఎస్
గౌరవనీయులు మన కడప నగర మేయర్ ఆహ్వానం మేరకు ఆహ్వానితులైన పెద్దలు గౌరవనీయులు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. నిజంగా ఈరోజు ఇంత జనవాహినితో రచ్చబండ కార్య సురేష్ అన్న గారి డివిజన్లో ప్రతి విధంగా ప్రతి ఒక్కటి అభివృద్ధి అయిన అభివృద్ధి పదంలో ముందుకు నడిచిన విషయం అందరికీ తెలిసిందే. అలాగా ఇంకా ఏమన్నా తీసుకొచ్చినట్లయితే గతంలో జరిగిన మేలు కన్నా ఇంకా ముందుకు కొనసాగి ఈ నిర్వహించడం జరిగింది. మనము జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో 2019 ప్రజలు మహాజ్ఞానులు, వారికి ఏ విధంగా ఓటుతో నాయకులను గద్దెలు దించాలో వాళ్ళకు తెలుసు. ఖచ్చితంగా 2000 మన బిడ్డలు చదువుకోవాలమ్మా, మనం ఆరోగ్యంగా ఉండాలమ్మా. ఆరోగ్యం హాస్పిటల్ యొద్ద పడిగాపులు కాసే పరిస్థితి పేదవారికి. ఒక్క ఆరోగ్యం చూపించుకునే దానికి ఏమాత్రం డాక్టర్లు ఈరోజు చూపించే పరిస్థితి లేదు. ఎందుకంటే రావాల్సిన బిల్లులే ఇంకా రాలేదని నెపంతో పేదలను బయటకు పంపించే కార్యక్రమం ఉంది.
పాకా సురేష్ గారి 47వ డివిజన్లో ఏమి కావాలో అన్ని చేశారు, ఏమి ఖాళీ లేవు. కాకపోతే ఆయన మేయర్ అయిన తర్వాత అందరికీ కార్పొరేటర్లకు మాలాంటి వాళ్ళకి అందరికీ ఆశ వచ్చింది. ఏమైనా
మేయర్ పదవిని అలంకరించి మొట్టమొదటి మీటింగ్ అనొచ్చు, రాజకీయంగా ఒక పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి పాకా సురేష్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మేమంతా కూడా చిన్ననాటి నుంచి కూడా కలిసిమెలిసి ఉన్నటువంటి వ్యక్తులం. మొట్టమొదటిగా కార్పొరేటర్ అయినప్పటి నుంచి కూడా అనేక సమస్యలపైన తాను పోరాటం చేసే వ్యక్తి.
ఒక రచ్చబండ కార్యక్రమం జరిపి ఇక్కడ ఉండేటటువంటి సమస్యలన్నిటిని కూడా తెలుసుకోవాలనేటటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమం టౌన్ అంతా కూడా నడుస్తున్నది.
ఇప్పుడు మన మాజీ డిప్యూటీ సీఎం అంజాద్ బాషా గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మీరందరూ కూడా సాక్షులు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అనేక సంక్షేమ పథకాలు. ఎవరన్నా మిమ్మల్ని అడిగారా ఏ పార్టీకి ఓటేసేయండి అడిగారమ్మా? అడగలేదు. ఎవరున్నా కూడా, ఏ కులం ఉన్నా, ఏ మతం ఉన్నా, ఏ పార్టీకి ఓటేసినా కూడా అర్హత ప్రామాణికరంగా తీసుకుని అన్ని సంక్షేమ పథకాలు ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని. మరి ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం వచ్చి 18 మాసాలు అవుతోంది. ఎవరికన్నా ఒక్కరికంటే ఒక్కరికన్నా కొత్త పెన్షన్ వచ్చిందమ్మా? కొత్త పెన్షన్ ఎవరికన్నా వచ్చిందా? రాలేదు. కొత్త పెన్షన్ ఇవ్వకపోగా ఈ దుర్మార్గపు ప్రభుత్వం, దుర్మార్గపు ముఖ్యమంత్రి పెన్షన్ కోత కోశాడు. ఒక్క 1000 రూపాయలు పెంచుతానని చెప్పి గొప్పలు చెప్పుకొని మరి 5 లక్షల మందికి పెన్షన్ కోత కోశాడు ఈ దుర్మార్గపు ప్రభుత్వం. ఎట్లాంటి వాళ్లకు పెన్షన్ తీసేశారంటే గుడ్డివారు, కుంటివారు, ఆ కుటుంబం మీద భారమై బతుకుతున్న వాళ్ళకందరికి కూడా మరి ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ తొలగించడం జరిగింది.
Happy birthday Jagananna, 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 happy birthday Jagananna. అందరూ క్లాప్స్ కొట్టాల్సిందిగా కోరుకుంటున్నాం. జై జగన్! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. అందరూ కూడా భోజనం చేసుకొని పోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ఇక్కడ ఉన్నటువంటి లోకల్ లీడర్స్ స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. లోకల్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా స్టేజ్ మీదకి రావాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అందరికీ భోజనాలు అక్కడ ఏర్పాటు చేశారు. అందరూ భోజనం చేసుకొని పోవాల్సిందిగా కోరుకుంటున్నాం. జై జగన్, జై జగన్, జై జగన్.
నూతన మేయర్ గారు స్టేజ్ మీద ఉన్న ప్రతి ఒక్క లీడర్స్ కి శాలువాతో సత్కరిస్తున్నారు. Thank you sir. మరిలక మహిళా నాయకురాలు మరిలక గారు కోఆప్షన్ మెంబర్ ముందుకు రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
ముఖ్యంగా ఈరోజు నేను ఇక్కడ నిలబడి ఈ విధంగా మాట్లాడుతున్నానంటే మీ అందరి యొక్క సహాయ సహకారాలతోనే ఈ పొద్దు నేను ఇక్కడికి ఈ పొజిషన్కి రాగలిగానని చెప్పేసి ఎప్పుడూ కూడా మీ అందరికీ నేను ఎల్లప్పుడూ రుణపడి ఉంటానని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే నేను మొట్టమొదటిసారిగా ఎంపీటీసీగా పోటీ చేసినప్పటి నుంచి కూడా ఒకసారి కార్పొరేటర్గా, రెండోసారి మళ్ళా కార్పొరేటర్గా పోటీ చేసినప్పుడు, మూడోసారి 3 సార్లు ముచ్చటగా నన్ను కార్పొరేటర్లు ఎన్నుకున్న మీ అందరికీ కూడా నేను జీవితాంతం రుణపడి ఉంటానని చెప్పేసి ఈ సభాపూర్వకంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎంతమంది ఎన్ని ప్రభావాలు పెట్టినా, ఎంతమంది ఎన్ని ఆశలు చూపినా, నా వెన్నంటి నడిచిన నా యొక్క ఈ డివిజన్ ప్రజలకు ఎల్లప్పుడూ నేను రుణపడి ఉంటానని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ కడప నగరంలోనే మన 47వ డివిజన్ ఎల్లప్పుడూ ముందు వరుసలో ఉండాలని చెప్పేసి నేను ప్రయత్నం చేయడం జరిగింది. మొట్టమొదటిసారిగా పాలకవర్గం ఏర్పడినప్పుడు మన ప్రియతమ నాయకులు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ నగరానికి మేయర్గా మన రవీంద్రనాథ్ రెడ్డి గారు నేను కార్పొరేటర్గా అయినప్పటికీ ఇదంతా మనది పల్లె వాతావరణం. అక్కాయపల్లె పల్లెకు సంబంధించిన వాతావరణంలో రోడ్లు కానీ కాలువలు కానీ కనీసం తాగునీటి వసతి కూడా లేని పరిస్థితుల్లో నేను ఇక్కడ కార్పొరేటర్గా ఎన్నిక కావడం జరిగింది. అప్పుడు ఉన్నటువంటి మన నాయకులు అందరి యొక్క కృషితో నేను ఆ రోజు మన రాజశేఖర రెడ్డి గారిని అడిగి మన అక్కాయపల్ల చెంపేటకు దాదాపుగా 27 కోట్ల రూపాయలతో తాగునీటి స్కీమ్ను ప్రత్యేకంగా ఇక్కడికి శాంక్షన్ చేసి ఆ రోజు ఇక్కడ మనకు డ్రింకింగ్ వాటర్ తీసుకురావడం జరిగింది. అంతేకాదు, దాని తర్వాత జరిగిన అనేక పార్లు మనము ఆ రోజు సీఎం గారికి రిప్రజెంట్ ఇచ్చి అనేక విధాలుగా ఇక్కడ రోడ్లు అయితేనేమి కాలువలు అయితేనే ఏర్పాటు చేయడం జరిగింది. దాని తర్వాత మళ్ళా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడ వేసిన గొంగళి అక్కడే మనం కార్పొరేటర్గా ఉన్నా కూడా ఎక్కడా కూడా అభివృద్ధికి డబ్బులు నిధులు కేటాయించలేని పరిస్థితి.
మళ్ళా మనం మూడోసారిగా కార్పొరేటర్గా ముచ్చటగా ఎన్నికైనప్పుడు మన నాయకుడు, మనందరి నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యి, ఇక్కడ మన అంజయ్య గారు ఉప ముఖ్యమంత్రిగా, మన నగర మేయర్గా సురేష్ బాబు గారు ఉన్నప్పుడు ఈ కడప నగరంలో మనం ఈ డివిజన్ను అనేక విధాలుగా దాదాపుగా 36 కోట్ల రూపాయలతో మన ఓన్లీ మన నగరంలోనే అభివృద్ధి కార్యక్రమం చేయడం జరిగింది. అన్ని రోడ్లు కూడా మన డివిజన్లో ఎక్కడా కూడా మట్టి రోడ్డు అనేది లేకుండా ఈ రోజు మనం అన్ని దాంట్లో రోడ్లు అయితేనేమి, కాలువలు అయితేనేమి వేసే కార్యక్రమం చేశాం. అలాగే మనం కోటి చిల్లర రూపాయలతో దాదాపుగా ఒక పార్కు నిర్మించుకోవడం జరిగింది. అలాగే అక్కాపల్లిలో ఇంకొక పార్కు నిర్మించుకున్నాం. శ్మశానము మన కడప నగరంలోనే ఎక్కడా లేని విధంగా మోడల్ శ్మశానాన్ని ఈ రోజు మన 47వ డివిజన్లో మనం మన అందరి నాయకుల యొక్క సహకారంతో తీసుకురావడం జరిగింది. ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయడంలో నాకు వెన్నంటి మీరు ఎల్లప్పుడూ సపోర్ట్గా ఉన్నారు. అలాగే మన నాయకులైనటువంటి మన ప్రీతమ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అయితేనేమి, అలాగే ఎంపీ అవినాష్ రెడ్డి గారు అయితేనేమి, మన ఉప ముఖ్యమంత్రి అంజద్ బాషా గారు అయితేనేమి, మన మేయర్గా ఉన్నటువంటి సురేష్ బాబు గారు అయితేనేమి, మన జిల్లా అధ్యక్షుడు రవీంద్రనాథ్ రెడ్డి గారు, ఎమ్మెల్సీ రామచంద్రారెడ్డి గారు, నా తోటి కార్పొరేటర్లు అందరూ కూడా నాకు సహాయ సహకారాలు అందించబట్టే ఈ రోజు నేను ఈ డివిజన్ని ఇంత మోడల్గా చేసడం జరిగింది. మన డివిజన్లో దాదాపుగా ఇప్పటికీ 1400 మందికి ఇంటి స్థలాలు ఇచ్చేయడం జరిగింది. మొదటి విధిలో దాదాపుగా 900 చిల్లరకు ఇవ్వడం జరిగింది. రెండోసారి 600 చిల్లర ఇంటి స్థలాలు ఒక్క మన 40 డివిజన్లో ఇవ్వడం జరిగింది. పింఛన్లో కూడా మనం ఎల్లప్పుడూ కూడా మూడో స్థానంలో ఈరోజు మన కడప నగరపాలక సంస్థలో ఎన్ని పింఛన్లు ఉన్నాయో మూడో స్థానంలో మన 47వ డివిజన్ ఉంది. ఇవన్నీ కూడా నేను చేయడానికి నాకు మనోబలాన్ని మీరందరూ ఎన్నప్పుడు ఉన్నారు కాబట్టి నేను ఇన్ని చేసి ఈరోజు ఈ మేయర్గా ఈ స్థానాన్ని నాకు అందించినటువంటి వైఎస్ఆర్ నాయకులు అందరికీ కూడా ఎల్లప్పుడూ కృతపడి ఉంటానని చెప్పి ఈ స్థానానికి రాబడిన మేమందరికీ కూడా ఎల్లప్పుడూ నాకు ఇదే విధంగా మీ సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అలాగే ఈ రోజు ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, మన రచ్చబండ కార్యక్రమంలో గడిచిన 5 సంవత్సరాల్లో మన ప్రీతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన పరిపాలనను మన ఇంటి ముందుకే తీసుకొచ్చారు. సంక్షేమ పథకాలను మనం సచివాలయ వ్యవస్థ పెట్టి, వాలంటీర్ వ్యవస్థ పెట్టి, ఎవరు ఏ నాయకుడి దగ్గరికి పోకుండా కేవలం మీ ఇంటికే సంక్షేమ పథకాలు వచ్చే విధంగా మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల పరిపాలన చేయడం జరిగింది. కానీ మనం కార్యకర్తలలో ఎక్కడో చిన్న వెలుసుబాటు, ఎందుకంటే కార్యకర్తలకు సముచిత న్యాయం జరగలేదు అని మనం భావించబట్టి ఎన్నికల్లో కొంతగా నిర్లిప్తంగా మనం ఉండడం జరిగింది. దానివల్ల మనం ఈరోజు చూస్తున్నాం, గడిచిన 2 సంవత్సరాలలో ఎక్కడా కూడా సంక్షేమం అనేది లేదు, ఎక్కడా కూడా అభివృద్ధి అనేది లేదు.
అభివృద్ధి అంటూ జరిగిందంటే ఒక్క దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, మళ్ళా మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మాత్రమే ఈ కడప నగరం అభివృద్ధి చెందిందని చెప్పేసి మనందరం గుర్తించాలి. కాబట్టి రాబో కాలంలో మళ్ళా ఈ 3 సంవత్సరాలు ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడి పనిచేస్తారో వాళ్ళందరినీ ఈ కమిటీలోకి తీసుకోవడం జరిగింది. 47/1, 47/2 రెండు సచివాలయాలకు సంబంధించిన వాళ్ళందరినీ కూడా కమిటీని యూత్ వింగు, స్టూడెంట్ వింగు ఈ విధంగా ఒక్కొక్క సచివాలయానికి 78 మందితో, రెండు సచివాలయానికి కలిపి 156 మందితో ఒక కమిటీలను ఫామ్ చేసడం జరుగుతుంది. ఎందుకు ఈ కమిటీలు ఫామ్ చేస్తున్నామంటే పార్టీని నిర్మాణాత్మకంగా మనం ఏదైతే ఒక ఇల్లు కట్టేటప్పుడు పునాది ఎంత స్ట్రాంగ్గా ఉంటే మనం అన్ని బిల్డింగ్లు కట్టించే అవకాశం ఉంటుంది. కాబట్టి పునాది అంటే ఎవరు? మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే పార్టీకి పునాది. వాళ్ళు ఖచ్చితంగా ఉంటే పార్టీ కొన్నేళ్ళు మనుగడ కొనసాగుతుందని మన నాయకుడు గుర్తించి ఈరోజు పార్టీని గ్రామ స్థాయి నుంచి నిర్మించాలని చెప్పేసి తీసుకురావడం జరుగుతుంది. ఎందుకంటే రాబో కాలంలో ఖచ్చితంగా దేవుడి ఆశీస్సులతో మన జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా ముఖ్యమంత్రి కావడం తథ్యం. మన ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఉన్నత స్థానంలో ఉంటారు. అప్పుడు అందరికీ కూడా మంచి సముచిత స్థానం మీ అందరికీ కల్పిస్తారు. కాబట్టి మనందరం ఈ 3 సంవత్సరాలు పార్టీ కోసం కష్టపడి పనిచేద్దాం. నా వెన్నంబడి ఈ 20 సంవత్సరాలు నాతో ఏ విధంగా సహకరించారో రాబో కాలంలో కూడా మీరందరూ అదే విధంగా సహకరించాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారికి మనందరం కూడా జన్మదిన శుభాకాంక్షలు మరొకసారి తెలియకుంటూ సెలవు తీసుకుంటున్నాను.